నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అకామా లేని వారికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శుభవార్త చెప్పింది. చాలా మంది కానూన్ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కానూన్ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారని చెప్పి. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. మార్చి 17వ తేదీ ఆదివారం నుంచి జూన్ 17 వరకు 3 నెలల పాటు కువైట్లో అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం కువైట్ రాజుగారు క్షమాభిక్ష ప్రకటించినట్లు కువైట్ ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసిందని చెప్పి, అలాగే మార్చి 17వ తేదీ నుంచి జూన్ 17వ తేదీ వరకు మనం చూసుకుంటే 3 నెలల్లో కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కువైట్ దేశం నుంచి ఇండియాకైతే రావచ్చన్నా. ఇప్పటికే ఎవరికైనా సరే వైట్ పాస్పోర్ట్ లేకుండా ఉంటే ఇండియన్ ఎంబసీని సంప్రదించి వైట్ పాస్పోర్ట్ చేయించుకొని, అలాగే ఈ యొక్క క్షమాభిక్ష కానూన్లో వెళ్లడం వల్ల ఫింగర్ వేయకుండా, అలాగే బ్లాక్ లిస్ట్ లో ఉంచకుండా మిమ్మల్ని అయితే ఎటువంటి జరిమానాలు చెల్లించకుండా మిమ్మల్ని కువైట్ దేశం నుంచి పంపిస్తారు. ఆ తర్వాత మీరు ఇండియాకు వెళ్ళిన తర్వాత కొత్త పాస్పోర్ట్ చేయించుకొని కొత్త వీసా మీద మళ్లీ మీరు కువైట్లోకి ప్రవేశించవచ్చని చెప్పి అధికారులు తెలిపారు. ఎవరైనా సరే ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోకపోతే ఆ తర్వాత మేము కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడతాము. ఎవరైతే అకామా లేని ప్రవాసులు ఉన్నారో వారిని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించి, అలాగే వారిని బ్లాక్ లిస్టులో ఉంచి వారు భవిష్యత్తులో కువైట్లోకి శాశ్వతంగా రాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు హెచ్చరించారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క అవకాశాన్ని కువైట్లో ఉన్న అకామా లేని భారతీయులు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.